ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు అలర్ట్, రాంగ్ రూట్లో వెళ్తే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమవుతుంది ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే రాంగ్ రూట్లో వాహనం నడిపితే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారు. పైగా యాక్సిడెంట్లు చేస్తే జైలు శిక్ష కూడా పడుతుందని అంటున్నారు. ప్రస్తుతం ట్రై కమిషనరేట్ల పరిధిలో రోజుకు పది నుంచి ఇరవై రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కనీసం ఒకరిద్దరు మరణిస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు ర్యాష్ డ్రైవింగ్, సిగ్నల్ జంపింగ్ మరియు రాంగ్ సైడ్ డ్రైవింగ్ వంటి ఉల్లంఘనలు సర్వసాధారణం. ఈ నేపథ్యంలో పోలీసులు ట్రాఫిక్ నిబంధనలు మరింత కఠినతరం చేస్తున్నారు. గత ఏడాది రాంగ్ వే డ్రైవింగ్ కారణంగా ఎనిమిది మంది చనిపోగా నూట యాభై మంది గాయపడ్డారు. ఈ ఏడాది ఒకరు మృతి చెందగా నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది మంది గాయపడ్డారు. బుధవారం నిర్వహించిన ఒక్కరోజు స్పెషల్ డ్రైవ్లో ఆరు వందల ఎనభై ఎనిమిది మంది వాహనదారులు తప్పు దిశలో డ్రైవింగ్ చేస్తూ పట్టుబడగా వారిలో ఆరు వందల యాభై తొమ్మిది మంది ద్విచక్ర వాహనదారులు ఉన్నారు. మిగిలిన వాటిలో ఇరవై ఒక మంది మూడు చక్రాల వాహనాలు, ఎనిమిది నాలుగు చక్ర వాహనాలు ఉన్నాయని పోలీసులు వెల్లడించారు. ఇటీవలి కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు చాలా వరకు రాంగ్ వే డ్రైవింగ్ వల్లే జరుగుతున్నాయి. రాంగ్ డ్రైవింగ్ నిబంధనలు ఉల్లంఘించే వారికి కాకుండా ఇతర వాహనదారులకు కూడా ప్రమాదకరమని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధించినా వారి ప్రవర్తనలో మార్పు రావడం లేదు. కొత్త చట్టాల ప్రకారం తప్పుగా వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు. కమిషనరేట్ పరిధిలో నూట ఇరవై నాలుగు ప్రాంతాల్లో రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాహనదారులను గుర్తించేందుకు ప్రత్యేక ఏఎన్పిఆర్ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కెమెరాల ద్వారా అక్రమార్కులను గుర్తించి వాహనదారులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. మోటార్ వాహన చట్టంలోని ఒకటి ఒకటి తొమ్మిది బై నూట పంతొమ్మిది బై నూట డెబ్బై ఏడు, నూట ఎనభై నాలుగు సెక్షన్ల ప్రకారం రాంగ్ సైడ్ డ్రైవింగ్ నేరం. భారతీయ శిక్షా స్మృతిలో సెక్షన్ నూట ఇరవై ఐదు, రెండు వందల ఎనభై ఒకటి ప్రకారం వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. అలాగే ప్రమాదాలకు కారణమైతే ఆరు నెలల నుంచి మూడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కేసు తీవ్రతను బట్టి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. సో అందుకే రాంగ్ డ్రైవ్ అయితే చేయకండి.